Hello friends, welcome to my channel. Party మారిన పది మంది ఎమ్మెల్యేల భవితవ్యం రేపు తేలనున్నది. సుప్రీంకోర్టు సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం రేపు తుది తీర్పు వెల్లడించనుంది. దీంతో పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్, కాలే యాదయ్య, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, డాక్టర్ సంజయ్ల భవితవ్యం రేపటి తేలనున్నది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ముందుగా స్పీకర్ పిటిషన్లు ఇచ్చింది. ఆయన నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తున్నారని హైకోర్టు అటు సుప్రీంకోర్టులో కూడా పిటిషన్లు వేసింది. ఈ అనర్హత పిటిషన్ల మీద కొంతకాలంగా అటు హైకోర్టు, సుప్రీంకోర్టులో వాదోపవాదాలు జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ పిటిషన్ మీద విచారణ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి మనకు తెలిసిందే. స్పీకర్ టైం నిర్ణీత సమయంలోగా నిర్ణయం తీసుకోవాలి, సహేతుక సమయంలో నిర్ణయం తీసుకుంటారని స్పీకర్ తరఫున వాదన వినిపిస్తే ఆ టైం ఎప్పుడు అనేది వాళ్ళు క్వశ్చన్ చేశారు ఆ సందర్భంగా. అలాగే అదే సందర్భంలో స్పీకర్ను కోర్టులు ఆదేశించలేవని అంటే రాజ్యాంగ బద్ధమైన పదవిలో ఉన్న స్పీకర్ కోర్టులో అనర్హత విట అనర్హత వేటుకు సంబంధించిన అంశం స్పీకర్ పరిధిలో ఉన్నప్పటికీ సభా సమయం ముగిసే వరకు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే మేమేం మౌనంగా కూర్చొని ఉండలేము. ఆ సందర్భంగానే ఒక అంశాన్ని ప్రస్తావించారు. మహారాష్ట్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేల అనర్హత విషయంలో చివరిదాకా అసెంబ్లీ గడువు ముగిసేదాకా వెయిట్ చేసినట్టు వెయిట్ చేయమంటారా, సహేతుక సమయం అంటే ఏంటిదని క్వశ్చన్ చేశారు. సో ఈ నేపథ్యంలోనే అనర్హత పిటిషన్లకు సంబంధించిన అవి ఆ పిటిషన్లను స్పీకర్ టేబుల్లో పెట్టి నాలుగు వారాల్లో నిర్ణయాలు తీసుకోవాలని ఆదేశించిన సంగతి మనకు తెలిసింది. సుదీర్ఘకాలంగా సాగుతున్న ఈ వాదోపవాదాలకు రేపు తెరపడనున్నది. అలాగే ఈ అనర్హత వేటుకు సంబంధించిన అంశం అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ మారిన వాళ్ళు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదని వాళ్లకు అభయహస్తం ఇచ్చారు. రాష్ట్రంలో ఎలాంటి ఉప ఎన్నికలు రావన్నారు. ఈ అంశాన్ని అప్పుడే బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తప్పుపట్టి కోర్టు పరిధిలో ఉన్న అంశంపై సీఎం అలా మాట్లాడడాన్ని ఆయన విమర్శించారు. ఇదే అంశాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు ప్రస్తావ తీసుకెళ్తే అప్పుడు సీఎం వ్యాఖ్యలపై వాళ్ళు ధర్మాసనం మండిపడింది. సో ఈ నేపథ్యంలోనే కొంత రేపు ఎలాంటి తీర్పు వస్తుంది, స్పీకర్కు ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తుంది, స్పీకర్ దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటారనేది కొంత ఆసక్తికరంగా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన సన్నాహకాలు జరుగుతున్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంతో ముడిపడి ఉండడంతో కొంత జాప్యం జరిగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తున్నది. దీనికి తోడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా అన్ని పార్టీలు అభ్యర్థుల వేటలో ఉన్నాయి, కొంత కసరత్తు జరుగుతున్నది. రేపు సుప్రీంకోర్టు ఇచ్చే డైరెక్షను తీర్పు ద్వారా పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన అర్హత అనర్హత అనర్హత వేటుకు సంబంధించిన ఒక స్పష్టత వస్తుంది. అదే జరిగితే కనుక ఈ ఏడాది బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అప్పుడే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు వీటికి కూడా ఉప ఎన్నికలు జరుగుతాయనే ఒక చర్చ కూడా జరుగుతున్నది. అదే జరిగితే రాష్ట్రంలో పదకొండు అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నిక ఖాయమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో ఏం జరుగుతుందన్నది వేచి చూద్దాం రేపు. Thank you. Thanks for watching this video.